హలో అండి, నేను Madhavi. Welcome to Madhu gardening. ఇవాళ వీడియోలో ఆర్గానిక్గా పసుపుని మన ఇంట్లో ఎలా పండించుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పసుపు మనకి తొమ్మిది నెలల్లో తయారవుతుందండి. ఇది మనం ఇప్పుడు జూన్లో మనము పసుపు వేసుకుంటే జనవరి ఫిబ్రవరి కల్లా మనము హార్వెస్ట్ చేసుకోవచ్చు. హార్వెస్ట్ చేసుకున్న తర్వాత కొన్ని పచ్చిదుంపలను పక్కన పెట్టుకుంటే, చీకటిగా ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే దానికి చిన్న చిన్న మొలకలుగా వస్తాయి. హార్వెస్ట్ చేసిన తర్వాత కొన్ని పచ్చిదుంపలని చీకటిగా ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే ఇలా చిన్న చిన్న మొలకలుగా వస్తాయండి. వీటిని మనం ఇప్పుడు నాటుకోవాలి. ఇది మెయిన్ దుంప అండి. దీనికి కూడా ఇట్లా మొలకల్లాగా వచ్చాయి. కానీ ఇది పెట్టుకుంటే పసుపు చెట్టు రాదు అని చెప్పారు. కానీ అది పూర్తిగా వస్తుందో రాదో నాకు కూడా తెలియదు. చూసారా, ఇందులో నేను కొంచెం అన్ని సమపాలలో కలుపుకున్నాను. వేపపిండి, కౌమెన్యూరు, కొంచెం ఇసుక ఇవన్నీ కలిపాను. చూడండి ఈ మట్టి ఎంత బాగుందో. ఒక నాలుగు దుంపల వరకు పెట్టుకోవచ్చు. ఈ చిన్నగా మొలక వచ్చిన దుంపని కొంచెం ఇట్లా పైకి వచ్చేలాగా మనం పెట్టుకోవాలి. జూన్లో మనం ఈ పసుపుని నాటుకున్నాం కదా, ఇది మళ్ళీ మనము జనవరి ఫిబ్రవరికి అట్లా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.